ఒంగోలులో నూతనంగా మోడీకేర్ డిస్ట్రిబ్యూషన్ పాయింట్ ప్రారంభం. ప్రకాశం జిల్లా ఒంగోలులోని అంబేద్కర్ భవనం దగ్గర నూతనంగా మోడీకేర్ డిస్ట్రిబ్యూషన్ పాయింట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ జిల్లా అధ్యక్షులు సెగ్గం శ్రీనివాసరావు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు రాకేష్ కుమార్ మాట్లాడుతూ మోడీకేర్ డిస్ట్రిబ్యూషన్ పాయింట్ నందు ఎటువంటి కెమికల్ లేకుండా నాణ్యమైన వస్తువులు మరియు విదేశీ వస్తువులు కాకుండా కేవలం స్వదేశీ వస్తువులు మాత్రమే అందుబాటులోనికి తీసుకువచ్చామని, ఒంగోలు ప్రజల యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు. ప్రకాశం జిల్లాలో నిరుద్యోగ యువతికి వ్యాపారం చేసుకునే మంచి సదవకాశం ఏర్పాటు చేశామని తెలిపారు. ఆసక్తి గల యువతీ యువకులు ఒంగోలులోని మోడీకేర్ డిస్ట్రిబ్యూషన్ పాయింట్ సంప్రదించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో ఎన్జీఓ నాయకులు శరత్, మంజీష్, బీజేపీ రాష్ట్ర నాయకులు OBC state president Gopi, Modicare distribution point సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి, నా పేరు రాకేష్ కుమార్. ఇది మోడీకేర్ ఫ్రాంచైజీ అనమాట. కంప్లీట్ గా ప్రోడక్ట్స్ ఇవి ఎటువంటి కెమికల్స్ కానీ హార్మ్ఫుల్ కెమికల్స్ కానీ ఎటువంటివి లేకుండా న్యాచురల్ గా తయారు చేసిన ప్రోడక్ట్స్ తోటి home care, kitchen care, health care, personal care ఇలా రకరకాల అన్ని సెగ్మెంట్లలో మనకు నిత్యావసరం పనికొచ్చే అన్ని సెగ్మెంట్లలో మనకు అనేక రకాల ఉత్పత్తులు మొత్తం 19 కేటగిరీలలో 1200 రకాల ఉత్పత్తులు మన కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. మనము యాజ్ it is గా దీంట్లో ఇంకొక ఆప్షన్ కూడా ఉందన్నమాట. ఎవరైనా నిరుద్యోగ యువత కానీ ఇంకొకరు కానీ వ్యాపారం చేసుకునే అవకాశం కూడా దీంట్లో ఉంది. ప్రతి ఒక్కరి ప్రజల ఆరోగ్యం పరంగా కానీ ఈ రోజుల్లో ఉన్న జీవన విధానంలో కానీ మనం ఒక మంచి క్వాలిటీ లైఫ్ చూడాలన్నా మంచి ఆరోగ్యాన్ని చూడాలన్నా మన ప్రోడక్ట్ చాలా ఉపకరిస్తాయి వాళ్ళందరికీ. కాబట్టి నాకు ఈ అవకాశం కల్పించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
ఈరోజు మా మిత్రుడు రాకేష్ గారు మోడీ కేర్ ప్రాజెక్ట్ బ్రాంచ్ని అంబేద్కర్ భవన్ దగ్గర ప్రారంభించడం జరిగింది. ఇందులో మనందరం ఒంగోలు ప్రజలు కానీ లేదా ఎస్పెషల్లీ ఉద్యోగస్తులకి మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, చాలా అద్భుతమైన ప్రోడక్ట్స్ ఇక్కడ ఉన్నాయి. రైస్ కూడా డయాబెటిక్ రైస్ కూడా వాళ్ళు స్పెషల్గా పెడుతున్నారు కాబట్టి ఇవన్నీ సద్వినియోగం చేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఎంత బిజీ లైఫ్ అయినా కానీ ఆరోగ్యం కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆరోగ్యానికి ఉపయోగపడే అన్ని ఈ ప్రోడక్ట్స్, ఎస్పెషల్లీ అన్ని రకాల ప్రోడక్ట్స్, దాదాపు చాలా రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి. రాకేష్ గారు సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేస్తూ ప్రజల ఆరోగ్యం కోసం, అదేవిధంగా ఎస్పెషల్లీ వాళ్ళ మిస్సెస్ కూడా ఎంప్లాయ్ అవ్వటం వల్ల ఉద్యోగుల కోసం, ఉద్యోగ శ్రేయస్సు కోసం ఆయన ఏర్పాటు చేసిన ఈ షాప్ని అందరూ సద్వినియోగం చేసుకొని వాళ్ళు బాగా రాణించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఆల్ the best చెప్తున్నాను.